మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు. ఈరోజు మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అది ఏమిటంటే, మనం ఈ లోకంలో కొన్ని పనులు చేయడానికి కొన్ని వస్తువులు వాడతాం, కొన్ని సాధనాలను వాడతాం, కొన్ని పరికరాలు వాడతాం. అంటే త్రవ్వడానికి ఒక ఆయుధాన్ని వాడతాం, పగలగొట్టడానికి ఒక ఆయుధాన్ని వాడతాం. ఇవన్నీ కట్టడం కట్టడానికైనా మరోదానికైనా సాధనాలు ఆయుధాలు ఉంటాయి. ఆ పరికరాలతోనే ఆ పని చేస్తూ ఉంటాం. ఆ పరికరం లేదనుకోండి, పని ఆగుతుంది, ఇబ్బంది అవుతుంది, ప్రయాస ఎక్కువ అవుతుంది. మరి ఈ లోకంలో మనం చూస్తున్న కట్టడాలకి ఈ పరికరాలన్నీ తెచ్చుకునే పని మొదలు పెడతాంగా. అవన్నీ ఉంటే పని సునాయాసం అవుతుందిగా. పనివాడు లేకపోయినా పరికరం లేకపోయినా పని ఆగిపోతుందిగా. అంటే అర్థం ఏమిటి? మనం ఆ పరికరం తేలేదు, అందుకే రిసుగు పడుతున్నాం అనే మాట అంటుంటారు. ఈరోజు నేను మీకు చెప్పగలిగింది ఏమిటంటే, మీ జీవితం సమాజానికి దీవెనకరంగాను, మీ కుటుంబానికి సంతోషంగాను, భక్తి గల వ్యక్తిలాగాను, మంచి అనేకులకు దీవెనకరంగా నీ జీవితం ఉండాలి. అలాంటప్పుడు నీవు ఒక పని చేయాలి. ఏం పని చేయాలో వాక్యంలో నేను చదివి వినిపిస్తాను. రోమాపత్రిక ఆరో అధ్యాయం పదమూడో వాక్యం, మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. మీ అవయవాలు ఉన్నవే, వాటిని నీతి సాధనాలుగా ప్రభువుకు అప్పగించండి. దేవుడికి అప్పగిస్తే దేవుడు నిర్మాణకుడు, దేవుడు కట్టడం కట్టగలిగినవాడు, దేవుడు గొప్ప కార్యాలు చేయగలిగినవాడు. ఆయన నీ అవయవాలని సాధనాలుగా వాడతాడట. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే, భూలోకంలో దేవుని చిత్తం, దైవ కార్యాలు సంఘంలోనైనా బయటైనా ఇంటైనా జరగాలి అంటే ఆ పరికరం కావాలిగా. ఆ పరికరం నీవేనట, నీ అవయవాలే. అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నువ్వు దేవుని చేతికి అవయవంలాగా నీ అవయవాలను అప్పగిస్తే నీ ద్వారానే కార్యం చేస్తాడు. సముద్రం పాయలు చేయాల్సి వచ్చింది. మోషేతో ఏమన్నాడు? మీ చెయ్యి చాపు అన్నాడు. చాపడం విధేయతకు సంకేతం. నెమ్మదిగా దేవుని మాటకు లోబడి చాపాడు. దేవుడు కూడా తన చెయ్యిని చాపాడు. నెమ్మదిగా సముద్రం పాయలవుతూ వచ్చింది. అంటే అర్థం ఏమిటంటే, నీవు లేకుండా భూమి మీద ఏ పని ఆయన చేయాలని కోరుకోవటంలో, నీ కుటుంబాన్ని కట్టాలనుకుంటాడు, నీ నోరు ఆయన సాధనం అయితే నీ నోటిని ఆయన వాడుకుంటాడు. అంటే అల్లకల్లోలంగా ఉన్న కుటుంబంలో నీవు దేవుని నోటిగా మారితే దేవుడు నీ నోటిని, అవయవాన్ని ప్రేమతో నింపుతాడు. నువ్వు నెమ్మదిగా మాట్లాడతావు. అల్లకల్లోలమైన కుటుంబం పది నిమిషాలు నువ్వు మాట్లాడేటప్పటికి ప్రశాంతత ఏర్పడదు. అంటే నీ నోరని అవయవం దేవునికి అప్పగించావు, అద్భుతమైన కార్యం జరిగింది. కొన్నిసార్లు మన వ్యక్తిగత జీవితంలో చాలా అవయవాలు మనకుంటాయి, కానీ కుంటివాళ్ళగా కొంతకాలం ఉంటాం, వంగిన వాళ్ళగా ఉంటాం, చేయలేని వాళ్ళగా ఉంటాం, చేతగాని వాళ్ళగా ఉంటాం. కనుక నా ఇంట్లో ఏదైనా కార్యం చేయి ప్రభువా అంటుంటే ఆయన అంటాడు, సాధనం నాకు కావాలిగా. అంటే అర్థం ఏమిటి? ఆ ఇంటికి నువ్వు పనికొచ్చే సాధనవు గనక నిన్ను పట్టుకుని నీ ద్వారా ఇంట్లో కార్యం చేస్తాడు. చూస్తూ ఉంటే దేవుని దీవెన ఇంటికి వస్తుంది, పతనమైన కుటుంబం కట్టబడుతుంది. ఎందుకో ఈ మాట చెప్పడానికి సంబరపడుతూ సంతోషంగా మీకు చెప్పగలిగింది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారనుకోబాకు. నీ అవయవాలని దేవుని వశం చేయి. అవయవాలను వాడుకుని నీ కుటుంబాన్ని కడతాడు. చేతులు ఇస్తే చేతుల ద్వారా చేస్తాడు. ఆయనకి నీ పాదాలు అప్పగిస్తే దాని ద్వారా చేస్తాడు. నీ నోటిని అప్పగిస్తే, నీ ఇష్టానుసారంగా మాట్లాడటం అనేది ఆపేసి ఆయనకు అప్పగిస్తే దాన్ని ప్రేమతో నింపి కార్యం చేస్తాడు. కొన్నిసార్లు మనకు మోకాళ్ళ జీవితం ఉంది. మోకరించడం అంటే కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ మోకాళ్ళ జీవితం ఉంది. ప్రభు దగ్గరకు వస్తే నీ మోకాళ్ళ ప్రార్థనను వినియోగించుకుని ఆ పరికరం ద్వారా బద్దలైన కుటుంబాలు కడతాడు, సాతాను ప్రాకారాలు కూలుస్తాడు, నీ మార్గం వెలుగుతో నింపుతాడు. ఎన్ని కార్యాలు! ఈ రోజున ఈ విషయాన్ని మనం మర్చిపోయి మనం లోకంలో అవసరమైన పరికరాల గురించి ఆలోచిస్తున్నాం. నీ కుటుంబం స్వర్గసీమగా చేయటానికి నీ అవయవాలు పనికొస్తాయి. నీ అవయవాలు పూర్తిగా దేవుని వశం చేసి చూడు, దేవుడు ఎంతగా ఘనకార్యాలు చేస్తాడు. ఎందుకో ఈ మాట చెప్పడానికి సంబరపడుతున్నాను. ఇక మీదట మీ ద్వారా మీ కుటుంబాల్లో మిమ్మల్ని వాడుకుని గొప్ప కార్యాలు చేసి దీవించునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ బిడలను దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, నెమ్మదిని కలుగచేయండి. కుటుంబంలో వారంతా నీ ద్వారా మేలు పొందాలి. ప్రతి వ్యక్తి నీ చేతుల అవయవాలుగా సమర్పణ కలిగిన అనుభవంలో ఉండే కృప అనుగ్రహించండి. ఆ సాధనాల ద్వారా అద్భుతం జరిగించండి. వారి ఇంట్లో సమాధానం ఉండాలి, చేతి పని దీవెనకరంగా ఉండాలి, కష్టార్జితం ఆశీర్వాదకరంగా ఉండాలి, వృద్ధులకు ఆరోగ్యం కలగాలి, గర్భిణీ స్త్రీలకు సుఖప్రసిద్ధి కలగాలి, సంతానం లేని వారికి సంతానం కలగాలి, విడిపోయిన కుటుంబాలకు కష్టపడాలి, పరీక్షల్లో ప్రజలకు విజయం కలగాలి, ఈ సీజన్లో పిల్లలకు వివాహాలు జరగాలి. రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.